హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల 18వ భాగం. వైజయంతికి మళ్ళీ కొత్త చోటు, కొత్త మనుషులు, కొత్త జీవితం. సుష్మ తండ్రి శ్యాంప్రసాద్ గుప్తాకు హోల్సేల్ బట్టల వ్యాపారం ఉంది. అతడికి నలుగురు కొడుకులు. సికింద్రాబాద్లో ఉన్న 2 బట్టల షాపులు పెద్ద కొడుకులు ఇద్దరూ చూసుకుంటారు. మిగతా ఇద్దరు కొడుకులని వేరే బిజినెస్లో పెట్టాడు. సుష్మకి అక్క కూడా ఉంది. ఆమెకు పెళ్ళైపోయింది. సుష్మ ముగ్గురన్నలకి పెళ్ళిళ్ళైపోయాయి. చిన్నన్న పెళ్ళికి ఉన్నాడు. సుష్మ కడగొట్టుది. ఫిలాసఫీలో ఎంఏ చేసింది. యోగా స్కూల్లో శిక్షణ పొందుతుంది. ఆమెకు అనువైన వరుడి కోసం అన్వేషణ తీవ్రస్థాయిలోనే జరుగుతుంది. 3 అంతస్తులుగా ఉన్న బంగళాలో అందరూ కలిసే ఉంటున్నారు. డ్రైవరు, గూర్ఖా, వంట మనిషి కాక నలుగురు పనివాళ్లున్నారు. ఒక తోటమాలి ఉన్నాడు. బంధుమిత్రులెప్పుడూ వస్తూనే ఉంటారు. ఇల్లు ఎప్పుడూ సంతలా ఉంటుంది. వంట వాళ్ళకి పని వాళ్ళకి రెస్ట్ ఉండదు. ఎప్పుడూ టీలు టిఫిన్లు దిగుతూనే ఉంటాయి. ఇక వంటలు సరే సరి, కిచెన్ ఘుమఘుమలతో నిండిపోయి ఉంటుంది. వైజయంతి ఉనికిని ఆ ఇంట్లో పట్టించుకున్న వాళ్లే లేరు. ఎవరో అతిథులు రావటం, నెలల తరబడి ఆ ఇంట్లో ఉండిపోవటం మామూలే. వైజయంతి ఇంటికి వచ్చిన రోజు మాత్రం తల్లికి పరిచయం చేసింది. 3 నెలల పాటు మన ఇంట్లో ఉంటుందని చెప్పింది. అంతే. ఇక ఆమె గురించి పట్టించుకున్న వాళ్లే లేరు. సుష్మ తల్లికి పూజలు పునస్కారాలతో, మనమలు మరమరాళ్లతో రోజు గడిచిపోతే ఇంటి బాధ్యత అంతా ఒక ఆమె చూసుకుంటుంది. ఆమె పేరు సరస్వతి. గుప్తాకి దూరపు బంధువు. వయసులోనే భర్త పోతే గుప్తా చేరదీశాడు. ఆ కృతజ్ఞతతో బీరువా తాళాలు నడుంకి పెట్టుకొని ఆ ఇంటి బాధ్యతంతా మోస్తుంది. ఇంటికి కుక్క కాపలాల పని వాళ్ళందరినీ కనిపెడుతూనే ఉంటుంది. వైజయంతి మీద కూడా ఆమె ఓ కన్నేయకపోలేదు. అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న గది. ఒక్క భోజనానికి తప్ప బయటికి పోవలసిన అవసరమే లేదు ఆమెకు. టిఫిన్, టీ ఆమె గదికే వస్తాయి. సుష్మ ఇంట్లో మాతృభాష హిందీ, తెలుగు కొద్దిగా మాట్లాడతారు. సుష్మ తల్లి, పనివాళ్ళు తప్ప మిగతా అందరూ ఇంగ్లీష్లో మాట్లాడతారు. మిగతా అందరూ కాన్వెంట్ చదువు చదివిన వాళ్ళు కనుక వాళ్ళకి ఇంగ్లీషు మంచినీళ్ల ప్రాయం. సుష్మ వైజయంతితో మాట్లాడినా ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది. వైజయంతిని ఇంగ్లీష్లో మాట్లాడమంటుంది. సగం తప్పులతో మాట్లాడే వైజయంతిని భుజం తట్టి ఇలాగే మాట్లాడుతూ ఉండు, ఇంగ్లీష్లో మాట్లాడడానికి ముఖ్యంగా కావాల్సింది గ్రామర్ కాదు, నిస్సంకోచంగా మాట్లాడగలగటం. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే గ్రామర్ అదే కరెక్ట్ అవుతుంది అని ధైర్యం చెప్తుంది. పనివాళ్ళు హిందీలో మాట్లాడతారు. వాళ్ళ వల్ల కొద్ది కొద్దిగా వస్తుంది హిందీ. యోగా స్కూల్కి వెళ్ళినా, ఎప్పుడైనా సినిమాకి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా సుష్మతో కారులో వెళ్ళటం రావటం. గుప్తా గారికి ఒక్కటి కాదు, 4 కార్లున్నాయి.
సుష్మ ఒక్కతే తప్ప ఆ ఇంటి స్త్రీలంతా ఆడంబరంగానే ఉంటారు. ఖరీదైన బట్టలు, రకరకాల నగలు ధరించి గుప్తాగారి ఐశ్వర్యాన్ని చాటుతున్నట్టుగా ఉంటారు. సుష్మ నిరాడంబరంగా ఉంటుంది. మితంగా మాట్లాడుతుంది. ఇంట్లో ఉన్నంతసేపు ఏవో పత్రికలు, పుస్తకాలు చదువుతూ ఉంటుంది. వైజయంతికి చదవడానికి ఇస్తుంది. అన్నీ ఇంగ్లీష్వే. డిక్షనరీ పక్కన పెట్టుకుని ఓపిగ్గా చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది వైజయంతి. గుప్తా గారింట్లో పూజా మందిరం పెద్ద హాలులా ఉంటుంది. ప్రతి శుక్రవారం గుప్తా గారి శ్రీమతి భజన చేస్తూ ఉంటుంది. వంటతను తబలా వాయిస్తే ఆమె తాళాలు వాయిస్తూ పాడుతుంది. ఆ భజన మండలిలో ఎప్పుడైనా కోడళ్ళు, కొడుకులు, కూతుళ్ళు పాల్గొంటుంటారు. పనివాళ్ళు తీరిక దొరికితే తాము వచ్చి గొంతు కలుపుతుంటారు. పండ్లో స్వీట్లో ఏవో ఒకటి ప్రసాదంగా పంచుతుంది సుష్మ తల్లి. దీపావళి వచ్చింది. పిల్లలు పెద్దలు సరదాగా జరిపే పండుగ. సుష్మ అక్కా బావ బాంబేలో బిజినెస్ రీత్యా ఉంటున్న చిన్నన్న అందరూ వచ్చేశారు. పండగ చేయకముందే పండగ కళ వచ్చేసింది ఇంటికి. తెల్లవారేసరికి భోగి స్నానాలు అయ్యాయి. తన గది ముందున్న బాల్కనీలో నిలబడి తల తుడుచుకుంటుంది వైజయంతి. బంగళా ముందు ఆవరణలో సుష్మ అన్నల పిల్లలు మరో ఇద్దరు యువకులు క్రికెట్ ఆడుతున్నారు. సుష్మ ముగ్గురన్నలని చూసింది వైజయంతి. నాలుగో అన్నని చూడలేదు. అతను బాంబేలో ఉంటున్నాడని వింది. రాత్రి డైనింగ్ హాల్లో భోజనాలు చేస్తున్నప్పుడు పని మనిషి పరిగెత్తుకు వచ్చి చెప్పింది, చిన్నబాబు వచ్చారమ్మా. మను వచ్చాడా? ఏడి? ఆవిడ సంబరంతో పరిగెత్తడం చూసింది. మను అంటే? పక్కనే ఉన్న సుష్మను అడిగింది. మా చిన్నన్న మనోజ్ చెప్పింది సుష్మ. ఆ ఇద్దరు యువకుల్లో ఒకడు సుష్మ బావగా వెంటనే పరిచయమయ్యాడు. ఆ రెండో అతను మనోజ్ కావాలి. ఎక్సర్సైజ్ బాడీలా మంచి పర్సనాలిటీ ఉంది అతడికి. ముఖం స్పష్టంగా కనిపించటం లేదు కానీ తెల్లగా లేత గులాబీ రంగులో ఉన్నాడు. సుష్మ కుటుంబ సభ్యులంతా ఇంచుమించుగా అదే రంగులో ఉంటారు. అంతలో సుష్మ వచ్చింది చేతిలో కొత్త బట్టలున్న ప్యాకెట్లతో. పండుగకు ఈ రెండూ నీకు అంది అందిస్తూ. ఆశ్రయం ఇచ్చావు చాలు, బట్టలు కూడా దేనికి? బిడియంతో అంది వైజయంతి. పండుగ కదా, తీసుకో నవీన. బాంబే నుండి చిన్నన్నయ్య తెచ్చారు బట్టలు అందరికీ. నా కోసం అరడజను చీరలు, అరడజను మోడర్న్ డ్రెస్సులు ప్యాక్ చేయించి తెచ్చాడు. అందులోవే తీసిచ్చాను. అన్నయ్య తీసుకురాకపోతే ఈరోజు షాపుకి తీసుకెళ్ళి నేనే తెచ్చేదాన్ని. నీకోసం మీ అన్నగారు తెచ్చినవి మరింత సంకోచం వ్యక్తపరిచింది. పర్వాలేదు తీసుకోనవి. ప్యాకెట్లోంచి బట్టలు పైకి తీసింది. ఒకటి లేత చిలకాకు పచ్చలో పట్టు చీర, రెండో దాంట్లో అద్దాలు కుట్టిన చుడీదార్ పైజమా.
కరాటే క్లాసెస్కి వెళుతున్నప్పటి నుంచి పంజాబీ డ్రెస్సెస్ వేసుకోవటం అలవాటు చేసుకుంది వైజయంతి. దేవకే అందుకు ప్రోత్సహించి ఆ డ్రెస్సులు కొంది. లంగాలు, ఓణీలు, చీరలు తప్ప ఎప్పుడూ మోడర్న్ డ్రెస్సుల జోలికి పోని వైజయంతికి కొత్తలో అవి వేసుకోవాలంటే ఫీల్ అయ్యేది. ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేదు, అలవాటైపోయింది. చీరల్లో కంటే ఈ డ్రెస్సులే ఇప్పుడు హాయిగా అనిపిస్తుంది. అతనే మా చిన్నన్న మనోజ్ కిందికి చూపించింది. చూసి ఊరుకోలేదు, చప్పట్లు కొట్టి అతని దృష్టి ఇటు తిరిగేలా చేసింది. అతడు బంతి విసిరబోతూ తల పైకెత్తి చూశాడు. ఆమె కూడా కుతూహలంగా చూసిందటు. లేత గులాబీ రంగులో ఉన్న ముఖం, ఎర్రటి పెదవులు, ఎంతో అందంగా సుష్మ పోలికలతో ఉన్న అతడిని చూస్తున్న వైజయంతి భయంతో జలధరించిపోయినట్టుగా అయింది. హఠాత్తుగా పడగ విప్పిన నాగుపాముని అడుగు దూరంలో చూసిన భయవిహ్వలత అది. తోడేళ్లు తరిమిన ఆ భయంకరమైన రాత్రి సినిమా రీలులా కళ్ల ముందు గిర్రున తిరిగింది. ఆ నాలుగు తోడేళ్లలో ఈ అందమైన ముఖం కూడా ఉన్నట్టు గుర్తు. గుప్తాగారు ధనవంతుడే కాదు, మంచి సంస్కారపరుడు కూడా. ఆయన కుటుంబ సభ్యులంతా ఆయన బాటలో నడిచేవాళ్లే. సుష్మ ముగ్గురన్నలని చూసింది. పరాయి ఆడవాళ్లు కనిపిస్తే చటుక్కున తలదించుకు వెళ్ళిపోతారు వాళ్ళు. అలాంటిది ఈ కడగొట్టువాడు అంత నీచ ప్రవృత్తిని ఎలా లోనయ్యాడు? నీచులతో సహవాసం ఎలా చేశాడు? తను పొరపాటు పడుతుందా? అతడు ఆ పోలికలో ఉన్నతడా? అతడే అయితే అతడు తనను గుర్తిస్తే ఆ నలుగురిలో ఒకడన్న మాటే. గుర్తించకపోతే ఆ పోలికలో ఉన్నవాడనుకోవాలి. అతడే అయితే ఇది శత్రు శిబిరం అన్నమాట. శత్రు శిబిరంలో తలదాచుకోవటం ఇంత మాత్రం శ్రేయస్కరం కాదు, వెళ్ళిపోవాల్సిందే. అయితే ఊరికే వెళ్ళదు, శత్రువుని చావు దెబ్బతీసి మరీ వెళ్ళాలి. ఆ రోజు లేడిపిల్లలా వణికిపోయింది. ఈరోజు పులిపిల్ల అయిందని చెప్పి మరీ వెళ్ళాలి. ప్రతీకార జ్వాల భగ్గుమన్నట్టుగా అయింది ఆమెలో. ఓ గంట తర్వాత గదిలో ఆరిన జుట్టు దువ్వుకుంటుండగా మనోజ్ వచ్చాడు. అతడు గడపవతలే ఆగిపోయి సుష్మ ఉందా అని అడిగాడు. లేదు. అక్కడ నిలబడితే గదంతా కనిపిస్తూనే ఉంటుంది. అయినా ఆ ప్రశ్న వేశాడంటే అతడు సుష్మ సాకుతో వచ్చాడన్నమాట. కింద ఎక్కడా లేదు, సుష్మ కోసం వెతుకుతూ వస్తున్నాను. అరే, మీ దగ్గర చాలా పత్రికలున్నట్టున్నాయే, టైంపాస్ కావడం లేదు, ఇస్తారా? ఎంతో మర్యాద అతడి స్వరంలో. ఇవన్నీ సుష్మవే, తీసుకోండి. టీపాయ్ మీద ఉన్న పత్రికలు తెచ్చి అతడికి అందించింది. కింద నుండి చూస్తే కళ్ళు మిరుమిట్లు గొలిపే వైజయంతి ఇప్పుడు చేయి జాస్తే అందే దూరంలో ఉంది. పచ్చటి అందమైన ముఖం, ఒత్తైన తలకట్టు. పత్రికల కోసం చేయి జాచి అందుకుంటూనే అడిగాడు. మీ పేరేమిటి? నవీన. మీరిక్కడ సుష్మకు గెస్టుగా ఉన్నాను. మీ వాళ్ళు? మీదిదే ఊరా?
ఆ ఇక్కడే. అమ్మ సంపూర్ణ తీర్థయాత్రలకు వెళ్ళింది. ఒక్కదాన్ని ఉండడం బాగోదని నన్ను సుష్మ దగ్గర ఉంచి వెళ్ళింది అమ్మ. ఆవిడ ఏం చేస్తుంటారు? సూర్య యోగా స్కూల్కి ఆమె ప్రిన్సిపాల్. వచ్చిన ఇంగ్లీషు కొద్దిగానైనా తడబడకుండా ఇంగ్లీష్ తనకు కొట్టిన పిండి అన్నట్టు మాట్లాడింది వైజయంతి. అది సుష్మ ఇచ్చిన ట్రైనింగ్. చంద్రుడికి మచ్చలా మీ బుగ్గ మీద ఆ మచ్చ ఏమిటి? గాయపు మచ్చ? గాయం కాదు, నేను తెలిసి తెలియని వయసులో ఉండగా నాగుపాము కాటు వేసింది. ఒక మహామనిషి మందు వేసి ఆ విషాన్ని విరుగుడు చేసి బ్రతికించింది. చెంప మీద కాటు వేసిందా? ఇంత అందమైన చెంపను చూసి మోహం ఆపుకోలేకపోయిందన్నమాట. నాగుపాము కాటేసినా మీరు బ్రతికారంటే అదృష్టం అనుకోవాలి. అదృష్టం ఎవరిదంటారు? చురుగ్గా అడిగింది. అతడు తమాషాగా భుజాలు ఎగరవేసి అన్నాడు. మిమ్మల్ని కన్నవాళ్లది, మిమ్మల్ని పొందగోరేవాళ్లది. నన్ను పొందగోరేవాళ్ళు ఇంకా నా జీవితంలోకి అడుగు పెట్టలేదులేండి, చెంపల్లో గులాబీలు పూయిస్తూ అంది. పెట్టకపోతే పెడతారు. అతడి కళ్ళల్లో ఆశ చమక్కుమంది. పెట్టినప్పుడు కదా. వలపు వాకిళ్లను తెరిచి నిలబడితే ఎవరైనా అడుగు పెడతారు. అప్పుడు ఎప్పుడో పెట్టాడు, కానీ మనిషి కాదు, ఒక విషపు పురుగు. కసిగా పెదవి కొరుక్కుంది. తలుపులు తెరిచి నిలబడితే ఏ కుక్కలో ఏ పందిలో జొరబడితే ఏం చేయను? బడిత తీసుకొని బాదండి. మనోజ్ పెద్ద జోక్లా నవ్వాడు. నువ్విక్కడున్నావా అంటూ వచ్చింది సుష్మ. డాడీ నిన్ను నన్ను వెళ్ళి తనకిచ్చిన లిస్టు ప్రకారం ఇన్వైట్ చేసి రమ్మన్నారు. దేనికి? రేపు లక్ష్మీ పూజ చేస్తారట ఇంట్లో. మనోజ్ ఇక ఆ రోజంతా వైజయంతిని కలుసుకోవడానికి వీలు కాలేదు. గుప్తా దంపతులు మరునాడు జరుప తలపెట్టిన లక్ష్మీ పూజకు దగ్గర బంధువుల్ని, ఆప్తమిత్రుల్ని పిలవడానికి జంట నగరాల్లో ఈ మూల నుంచి ఆ మూలకి తిరగవలసి రావటంతో అలసిపోయారు అన్నా చెల్లెళ్ళు. తిరిగి వచ్చేసరికి రాత్రి అయిపోయింది. మరునాడు 12 గంటలకి పూజా మందిరంలో పీటల మీద కూర్చున్నారు గుప్తా దంపతులు. రెండు వరుసలుగా వేసిన జంబుకానాల మీద ఒక పక్క ఆడవాళ్లు, మరో పక్కన మగవాళ్ళు కూర్చున్నారు. వచ్చిన అతిథుల చూపులు పూజ మీద లేవు. చిలకాకుపచ్చ రంగు పట్టుచీరలో ఒత్తైన తలకట్టుతో, పచ్చటి శరీర ఛాయతో నవవసంతంలా మెరిసిపోతున్న వైజయంతినే చూస్తున్నారు. మగవాళ్ల చూపులైతే మరీ బంకలా అతుక్కుపోయాయి. ఎవరా అమ్మాయి అంటూ గుసగుసలు. ఏమో అన్న ఎదుటివారి పెదవి విరుపులు. సుష్మ ఆడవాళ్లకి పసుపు కుంకుమలిస్తుంటే వైజయంతి కూడా లేచి గంధపు గిన్నె అందుకుంది. పట్టుచీర రెపరెపలతో తిరుగుతున్న ఆమెను చూస్తుంటే మనోజ్కి రెండు కళ్ళు చాలటం లేదన్నట్టుగా ఉంది. పేరంటాలకి, విందు భోజనం వడ్డనలకి కన్నెపిల్లల తళుకు బెళుకులు లేకపోతే అందమే ఉండదు. అందమైన ఆడపిల్లైతే మరీ అందం.
భోజనాలప్పుడు వడ్డింపులకి కూడా వైజయంతి నడుంకి కొంగు చుట్టి గిన్నెలందుకొని ఒక మెరుపు తీగలా తిరిగింది. ఆ రోజు ఫంక్షన్ ముగిసేసరికి సాయంత్రం 5 అయింది. వైజయంతి తన గదిలోకి వచ్చి పట్టుచీర విప్పి నైటీ వేసుకొని విశ్రాంతిగా బెడ్ మీద ఇలా వాలిందో లేదో మనోజ్ వచ్చాడు. ఏదైనా పిక్చర్ చూడాలని ఉంది. సుష్మా వస్తుందేమో అనుకుంటే టైర్డ్ అయిపోయాను రానంది. మీరు రాకూడదు కంపెనీగా? కంపెనీ లేకపోతే వెళ్ళకూడదా? ఒక్కడినే వెళితే ఎంజాయ్ చేయలేను. పక్కన ఎవరైనా ఉంటేనే కామెంట్ చేస్తూ జోక్స్ వేస్తూ ఎంజాయ్ చేయొచ్చు. కంపెనీ ఉంటేనే పిక్చర్ బోర్ అయినా లేచి రాకుండా చూడొచ్చు. నేను టైర్డ్ అయిపోయాను, రాలేనండి. రేపొస్తారా? మీరు వస్తానంటే పిక్చర్ ప్రోగ్రాం రేపటికి వాయిదా వేసుకుంటాను. రేపటి సంగతి ఇప్పుడే ఎందుకు చెప్పండి, వస్తారా? చూద్దాం. చూద్దామంటే కాదు, రావాలి. సుష్మా వస్తే నేను వస్తాను. సుష్మా ఈరోజు టైర్డ్ అయ్యి రానంది కానీ రేపు తప్పకుండా వస్తుంది. సరే, తనొస్తే నేను వస్తాను. అమ్మయ్య, వస్తానన్నారు, అదే 10,000. అయితే మరునాడు సుష్మా రాలేదు. తన క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆమె బర్త్డే ఫంక్షన్ ఉందని, తను తప్పక వెళ్ళాలని, సినిమాకు వీలు కాదని చెప్పింది. నువ్వెళ్ళు నవీనా, మనం ఇద్దరం మానేస్తే అన్నయ్య బాధపడతాడు అని బలవంత పెట్టింది వైజయంతిని. నేనొక్కదాన్ని ఎలా వెళ్ళను? పర్వాలేదు, చిన్నన్నయ్య కొంచెం సోషల్ టైప్, ఆడపిల్లలతో క్లోజ్గా ఉండడం వాడికి చిన్నప్పటి నుంచి అలవాటే. అలాగని వాడు చెడ్డవాడు కాదు. ఆ విషయంలో నువ్వు నిస్సంకోచంగా మెలగొచ్చు. కరాటే శిక్షణ పొందుతున్న దాన్ని నాకేం భయం? వైజయంతి భుజాలు అదోలా ఎగరవేసింది. సుష్మ రానంది కదా, ఇక వైజయంతి కూడా రాదేమోనని నిస్పృహపడిన మనోజ్ ఆమె వస్తుందని తెలిసి ఎగిరి గంతేసినంత పనిచేశాడు. సుష్మ చెప్పింది, అయితే ఒక 10 నిమిషాలు ముందుగా బయలుదేరాలి మనం. నన్ను మా ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మీరు థియేటర్కి వెళ్ళిపోండి. పావుగంట తర్వాత ఇంటి నుండి ముగ్గురు బయలుదేరారు. సుష్మను ఆమె ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి సినిమా హాల్కి కారుని పోనిచ్చాడు మనోజ్. హాల్లో పక్కపక్కనే కూర్చున్నారు వైజయంతి, మనోజ్. స్క్రీన్ మీద చూపు పడుతుంది టీనేజర్స్ ప్రేమ కథ. అప్పుడప్పుడే మీసాలు మొలుస్తున్న హీరో, విరిసి విరియని మొగ్గలా ఉన్న హీరోయిన్ గాఢంగా ప్రేమించుకుంటారు. హీరో తండ్రికి తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఉంది. హీరోయిన్ తండ్రికి డబ్బు లేదు గాని అభిమానం, పౌరుషం దండిగా ఉన్నాయి. హీరో తండ్రి మాటలకు రోషపడిన హీరోయిన్ తండ్రి, నా కంఠంలో ప్రాణం ఉండగా నా కూతురి పెళ్లి నీ కొడుకుతో జరగనివ్వనంటాడు. హీరో తండ్రి అయితే భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. ఇద్దరు తండ్రులు యథాశక్తిగా ఆ ప్రేమికులను విడదీయాలని ప్రయత్నించి ఓడిపోతారు. చివరికి ప్రేమికులదే విజయం. ఇద్దరి గాఢ పరిష్వంగం మీద శుభం పడుతుంది. చిత్రంలో ప్రణయ సన్నివేశం వచ్చినప్పుడల్లా మనోజ్ ఏదో కామెంట్ చేసి నవ్విస్తున్నాడు. సుతారంగా ఆమె భుజం మీద చెయ్యి వేస్తున్నాడు. అదంతా స్నేహమే అన్నట్టుగా. సినిమా అయిపోయేసరికి ఇద్దరి మధ్య దూరం తగ్గిపోయినట్టుగా అయింది. కారెక్కేలోగా మీరు నుండి నువ్వులోకి వచ్చేశాడు. స్టీరింగ్ కుడిచేత్తో తిప్పుతూ ఎడంచేత్తో వైజయంతి భుజాన్ని చుట్టాడు.
నీకో సంగతి చెప్పనా? ఏమిటి? నువ్వు చాలా అందంగా ఉంటావు తెలుసా? చాలా అంటే ఇంత? పడుచుగుండెకు మన్మథ బాణమై గుచ్చుకునేటంత. మీకు ఇంతవరకు మన్మథ బాణమే తగలలేదా? అచ్చు నీలాంటి అమ్మాయిని నేను ఒకసారి చూశాను. ఎక్కడా? ఆమెలో ఉద్విగ్నత. ఎక్కడో చూశాను, సరిగా గుర్తులేదు. కానీ ఆమె అందం మాత్రం మర్చిపోలేనిది. నిన్ను చూడగానే దిగ్భ్రమకు లోనయ్యాను. ఆ అమ్మాయి ఇక్కడికెలా వచ్చిందా అని. వచ్చిందనే నమ్మేవాడినేమో కానీ ఈ ప్రపంచంలోనే లేని అమ్మాయి ఇక్కడికి ఎలా వస్తుందని మనసుకు నచ్చ చెప్పుకున్నాను. కానీ ఆ అమ్మాయి బ్రతికుంటే మీ ఇద్దరూ ప్రపంచపు ఎనిమిదో వింత అన్నంత దగ్గర పోలికలున్నాయి. అంత దగ్గర పోలికలు కవలల్లోనూ అక్క చెల్లెళ్ళలోనూ చూస్తాం కానీ ఏ సంబంధమూ లేని మీకు ఇంత దగ్గర పోలికలుండటం ప్రపంచపు వింతే కదా. బీరకాయ పీచు లాంటి సంబంధమేమైనా ఉందేమో. ఇంతకీ ఎక్కడ చూశారామెను? సరిగ్గా గుర్తుకు రావటం లేదన్నాను కదా, మాట మారుస్తూ అన్నాడు. నాకు ఇప్పుడే ఇంటికి వెళ్ళాలనిపించటం లేదు. ఏదైనా పార్కుకు వెళదామా? ఇంత రాత్రి వేళ? కావాలంటే రేపు వెళదాం. మర్నాడు సాయంత్రం పార్కులో ఒక పదచాటున కూర్చున్నారు వైజయంతి, మనోజ్. ఇద్దరి మధ్య ఏదో సంభాషణ దొర్లిపోతుంది. నిన్న పిక్చర్లో హీరో హీరోయిన్ని ఎలా కౌగిలించుకుంటాడు? అబ్బా, ఒక్కసారి అలా కౌగిలించుకోవాలనిపిస్తుంది నిన్ను. మా అమ్మకి మనవణ్ణి ఎత్తుకోవాలంటే ఇష్టమే. అల్లుడు గారు లేకుండా ఎత్తుకోవాలంటే మాత్రం ఆవిడ గుండె ఆగిపోతుంది. ముందే ఆవిడ హార్ట్ పేషెంటు. కౌగిలించుకుంటే పిల్లలు పుట్టరు. సినిమాల్లో హీరో హీరోయిన్ కౌగిలించుకోవడం చూపుతారు. వెంటనే వాంతులు చేసుకున్నట్టు, చింతకాయలో మామిడికాయలో తిన్నట్టు చూపుతారు కదా. నీ సినిమా పరిజ్ఞానం ఏడ్చినట్టే ఉంది. ఏం చేస్తే పిల్లలు పుడతారో అదంతా సినిమాలో చూపాలంటే తారలంతా తల్లులైపోతారు. నీలాంటి మొద్దులుంటారు కాబట్టి స్కూళ్ళల్లో పాఠాలు బోధించాలంటారు. నేను బోధించిన పాఠాలు? వైజయంతి అందంగా మూతి తిప్పింది. మీరు పనిగట్టుకొని నేర్పనక్కర్లేదులేండి. ప్రకృతి అన్ని పాఠాలు నేర్పుతుంది. పిల్లలు ఎలా పుడతారో నాకు తెలుసు. మొదటి నుండి మొదలు పెట్టాలేమో అనుకున్నాను. అమ్మయ్య, రక్షించావు. దగ్గరగా జరిగి ఆమె భుజం మీద చెయ్యి వేశాడు. ఆ పప్పులే నా దగ్గర ఉడకవు, దూరం జరగండి. వైజయంతి కసిరింది. నీలో ఏదో అయస్కాంతం ఉండి లాగుతుంటే దూరం ఎలా ఉండను? ఇలాగే నీలాంటి వాడి వల్లో పడింది నా స్నేహితురాలు మండోదరి. మేం మొత్తం ఐదు మందిమి ప్రాణ స్నేహితులం. పంచకన్యలని పిలిచేవాళ్ళు మమ్మల్ని తెలిసిన వాళ్ళు. వల్లో పడి కడుపు తెచ్చుకుంది. చేసుకోనంటే ఆత్మహత్య చేసుకుంది పాపం. అలాంటి ప్రమాదం నేనెప్పుడూ తెచ్చుకోను. అరే, మేము 5 మందిమి ప్రాణ స్నేహితులం. పంచపాండవులన్న పేరు మేమే పెట్టుకున్నాం. పంచకన్యలు, పంచపాండవులు, భలే సరిపోయింది కదా. మీ స్నేహితుల పేర్లేమిటి? ఎక్కడుంటారు? రాధావిహారి, కుందన్లాల్ షా, దినకర్, వెంకటేష్, నేను. కాలేజీ నుండి మేం మంచి స్నేహితులం. ఆడపిల్లల్ని ఏడిపించటంలో మా కుందన్లాల్ షా ముందుండేవాడు. క్రమ్ముకు వస్తున్న సంజె చీకట్లలో వైజయంతి కళ్ళు పొదలచాటు నుండి చూస్తున్న పులికళ్ళలా మెరవటం అతడు గమనించలేదు. పంచపాండవులకు సంబంధించిన కథలేవో చెప్తున్నాడు. దొరికావు డింగరి, ఇక దెబ్బతీయడమే మిగిలింది వైజయంతి అనుకుంది. చివరికి అన్నాడు, నువ్వు నాకు కావాలి నవీనా. నీ స్నేహితురాల్లా జరుగుతుందని భయపడకు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. మీ అమ్మగారు వచ్చాక ఆమెతో మాట్లాడి మా వాళ్ళని ఒప్పిస్తాను. అందాక ఆగాలి, మీది మీదికి రాకూడదు. అబ్బా, నా వల్ల కాదు. ఒక్కసారి మనం ఒకటైతే మనల్ని విడదీసే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. ప్రేమ బలపడేది ప్రణయ పరిష్వంగంలోనే. పాఠాలు కొత్తగా నేర్పకురా, నీలాంటి చీడపురుగు ఇదివరకే నేర్పిన పాఠాలివి కసిగా అనుకుంది వైజయంతి. ఆశ, అలా ఏం కుదరదు. ముందు మెళ్ళో తాళి, ఆ తర్వాతే నా పైన చెయ్యి. అంతదాకా తమరు అక్కడుండాల్సిందే. వద్దు డియర్, నన్ను శిక్షించకిలా వగలు పడుతూ దగ్గరకు రాబోయాడు. వైజయంతి చప్పున లేచి నిలబడింది. ఇక ఇంటికి పదండి. ఇక్కడుంటే మీ గుర్రానికి కళ్ళెం పడేది కష్టంగా ఉంది. అబ్బా, ఎలా ఊరిస్తున్నావు? ఊరిన కొద్దీ మధురమని అలవోకగా నవ్వి కారెక్కి కూర్చుంది. రాత్రికి తలుపులు దగ్గరకు వేసి ఉంచు. నేను మరీ అంత అమాయకురాలిని కాదు. నేనంటే ఇంతేనా నీకున్న ప్రేమ? నాకున్న ప్రేమను సందేహించకు. తాళి లేకుండా తనువిచ్చేంత పిచ్చిదాన్ని కాదు. తాళి మీద నీకంత మోజు ఉంటే పద షాప్కి కొనిపెడతాను. కళ్యాణ మండపం, అగ్నిహోత్రం, బ్రాహ్మడు ఏం లేకుండానే? ఇంకా ఈ కాలంలోనూ ఇంత సెంటిమెంట్ ఏమిటి? రెండు మనసులు కలిశాక రెండు తనువులు కలవడానికి అవన్నీ ఎందుకు నవి? రెండు పూలదండలు చాలవా? చాలవు. నేను సాంప్రదాయవాదిని. అబ్బా, నీ సాంప్రదాయంతో నన్ను చంపేట్టున్నావు. వైజయంతి ఇంటికి వస్తూనే మొదట చేసిన పని తన గది తలుపుకు బోల్టు సరిగా పట్టకుండా చేయడం. తర్వాత భోంచేసి వచ్చి తలుపులు దగ్గరగా వేసి వచ్చి పడుకుంది. రాత్రి 11 దాటింది. వైజయంతి గది తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. మనోజ్ ఒక్క నిమిషం ఆగి శబ్దం కాకుండా గదిలో అడుగుపెట్టాడు. మల్లెపువ్వు లాంటి పక్క మీద బొండు మల్లె చెండులా పడుకుని ఉంది వైజయంతి. మూసిన కనురెప్పలు ఏవో స్వప్నలోకాల్లో విహరిస్తున్నట్టుగా ఉన్నాయి. ఎంత అందం! తనింట్లో ఉన్న ఈ అందాన్ని అనుభవించకుండా ఉండటం సాధ్యమా? సాంప్రదాయవాదినని గప్పాలు కొట్టి తలుపుకు లోపల బోల్టు పెట్టుకోకుండానే పడుకుందంటే తనకు స్వాగతం పలికినట్టే కదా. ఈ ఆడవాళ్ళు ఎంత జాణలు!
తమ కోరికల్నింత గుమ్మరంగా తీర్చుకుంటారు? నిస్సంకోచంగా ఆమెను సమీపించాడు మనోజ్. నెమ్మదిగా ఆమె పక్కన వాలి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేశాడు. ఉలికిపాటుతో లేచి కూర్చుంది వైజయంతి. కాళికలా కళ్ళెర్రజేసింది. ఏమిటిది? ఎందుకొచ్చిన నటన? పిలిచినట్టుగా బోల్టు తీసి పడుకున్నావు. దగ్గరికి వస్తే మాత్రం బెట్టు. నీకోసం బోల్టు తీసి పెట్టలేదు. బోల్టు పట్టదసలు. రోజు దగ్గరికి వేసే పడుకుంటాను. ఎప్పుడూ నీ ఏ ప్రమాదం జరగలేదు. నువ్వు వచ్చాకే. ఇప్పుడేం కొంప మునిగింది? నీ ఒంటరితనం పోగొట్టడానికి వచ్చాను. చక్కగా ఎంజాయ్ చేయి. ముందు మంచం దిగి మాట్లాడు. దిగను. నిన్ను పొందందే నేను వెళ్ళను. బలవంతంగానైనా సరే. అలా బెట్టుపోతున్నావు గానీ ఆడపిల్లలకి రేపంటే చాలా ఇష్టమని ఎక్కడో విన్నాను. పైకి అలా అంటారు. అతడి ముఖం మీద ఒక్క చరుపు చరిచింది వైజయంతి. దిమ్మ తిరిగిపోయింది మనోజ్కు. కరాటే పిల్ల కదా, తన విద్య ప్రదర్శించిందన్నమాట. తను మాత్రం తీసిపోయాడా? ఎక్సర్సైజ్తో ఉక్కుముక్కలా తయారైన శరీరం తనది. ఆమె భుజాలు వెనక్కి విరిచి పట్టుకున్నట్టుగా పట్టుకుని కాంక్షతో ఆమె ముఖం మీదికి వంగాడు. ఆమెను పశువులా పెనవేసుకోపోయాడు. కానీ నడుం వెనుక 1000 వోల్టుల కరెంట్ షాక్ తగిలినట్టుగా అంత దూరంలో ఎగిరిపడ్డాడు. దిమ్మెరపోయినట్టుగా ఆమె కేసి చూస్తూ, కరెంట్ షాక్ పెట్టావా? ఏముంది నీ దగ్గర అని అడిగాడు ఆమె కేసి భయంగా చూస్తూ. రెండు చేతులు చరిచి చూపించింది ఇవి మాత్రమే ఉన్నాయన్నట్టుగా. వస్తావా మళ్ళీ? సరసల్లో మళ్ళీ ఓ పట్టు పడదాం. నాకు ఇలా మగాళ్లతో ఆడుకోవడం అంటే ఇష్టం. రా. నడుం దగ్గర జాయింట్ కదిలిపోయినట్టుగా నొప్పి. లేవలేకపోతున్నాడు మనోజ్. వైజయంతి పెద్దగా అరిచింది, హెల్ప్ మీ, హెల్ప్ మీ అంటూ. జాకెట్ భుజం దగ్గర చింపుకుని జుట్టు రేపుకుంది. రక్షించండి, రక్షించండి. పక్క గదిలో మనోజ్ పెద్దన్న ఉంటాడు. అతడు షాపుకు సంబంధించిన లెక్కలేవో చూసుకుని అప్పుడే లైట్ ఆర్పి పడుకోబోతున్నాడు. అరుపులు వినపడటంతోనే బయటకు పరిగెత్తుకు వచ్చాడు. వెనుక భార్య కూడా లేచి వచ్చింది. పనివాళ్లు పనులు ముగించి పక్కలు పరుచుకోబోతూ ఈ అరుపులు విన్నారు. బట్టలు అలాగే వదిలేసి పరిగెత్తుకు వచ్చారు. ఇంట్లో పండక్కి వచ్చిన చుట్టుపక్కలు కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చారు. గది ముందు పోగయ్యారు. ఏం జరిగింది, ఏం జరిగిందంటూ. గదిలో అత్యాచారానికి గురైనట్టుగా వైజయంతి. కింద పడి లేవలేకపోతున్నాడు మనోజ్. నువ్విచ్చిన ఆతిథ్యానికి ధన్యవాదాలు సుష్మా. పొద్దున్నే నాకు సెలవి. ఏడుస్తూ ముఖం మీద చేతులు కప్పుకుంది వైజయంతి. ఛీ, ఎంత పని చేశావన్నయ్య, చీదరింపుతో చూసింది సుష్మా. సుష్మా గెస్టురా ఆ పిల్ల, అలాగే నా ప్రవర్తించటం, ఒళ్ళు కొవ్వెక్కిందా? పెద్దన్న చెయ్యెత్తాడు. గుప్తా గారు తిట్లతో పోనివ్వలేదు. కాలితో పెక్కున జాడించి తన్ని చెంపలు వాయించాడు. నా కడుపున చెడబుట్టావు కదరా, నాకు తలవంపులు తెచ్చావు కదరా, మన ఇంట్లో 2 రోజుల కోసం తలదాచుకున్న పిల్ల మీద అత్యాచారానికి పూనుకుంటావా దుర్మార్గుడా. కందగడ్డలా మారిన మనోజ్ ముఖం పైకి ఎత్తడం లేదు.
అయినా నువ్వు తలుపులు గడియ ఎందుకు పెట్టుకోలేదమ్మాయి? అడిగింది సరస్వతి అన్న ఆవిడ. బోల్ట్ పట్టలేదండి, కావాలంటే ఇదో చూడండి. రోజు దగ్గరికి వేసి పడుకోవడం అలవాటు. ఇంకా కూర్చున్నావేంరా వెధవా, తెల్లారాక నీ ముఖం నాకు కనిపించిందో చంపేస్తాను. జబ్బపట్టి లేపబోయాడు గుప్తా. మనోజ్ లేవబోతూ నడుం పట్టుకుని విలవిల్లాడుతూ కూలిపోయాడు. ఏమైందిరా? ఆ రాక్షసి ఏదో చేసింది మంటగా అన్నాడు మనోజ్. నేనేం చేశాను? నన్ను బలాత్కారం చేయబోతుంటే వెనక్కి తోశాను. కింద పడటంతో నడుంకి దెబ్బ తాకిందేమో. తప్పు చేశానా బాబూజీ? అమాయకంగా అడిగింది వైజయంతి. తొయ్యడం కాదు, చంపి పాతేయాల్సింది. మనోజ్ మామూలుగా లేచి తిరగడానికి వారం రోజులు పట్టింది. నడుం దగ్గర బెణికిన భాగాన్ని తోమి ఉప్పుతో కాకబెట్టించుకున్నాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.